అందరికీ నమస్కారం అండి. నేను మీ kaagada Vinay మాట్లాడుతూ ఉన్నాను. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేసిన కొన్ని ప్రజలకి వ్యతిరేకమైన కార్యక్రమాల వల్ల కానీ, అంటే ఒకరికి మంచి చేస్తే ఒకరికి చెడ్డ అవడం అన్నది ప్రతి చోట అది కామను. సో ఆ రకంగా చూసుకున్నా ఏ రకంగా చూసుకున్నా కూడా భారీ మెజారిటీతో గెలిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఈ ఎలక్షన్ వచ్చేటప్పటికి కేవలం పదకొండు సీట్లకి మాత్రమే పరిమితం అయిపోయింది. సరే, ప్రతిపక్ష హోదా లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి యుద్ధానికి సిద్ధం అవుతూ ఉన్నారు. ఈ విషయంలో రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గతంలో లాగే ప్రజలలోకి వచ్చి ప్రజా సమరంలో జనం మధ్యకి వచ్చి మళ్ళీ ఇప్పుడు ప్ర కూటమి ప్రభుత్వం తాలూకా లోపాలని ఎత్తి చూపించి మళ్ళీ అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గతంలో ఎలక్షన్ ముందు మాటలు కోటలు దాటి ప్రతి ఒక్కరికి కూడా మేనిఫెస్టోలో కానీ ప్రసంగాల్లో కానీ ఎలక్షన్ ముందు కానీ సెవెంటీ ఎంఎం సినిమా చూపించి ప్రజలకి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన అన్నది కేవలం కొంతమంది చేతుల్లోకి, ఆ కొంతమంది గుప్పిట్లోకి మాత్రమే ఉండిపోయి ప్రజలకి వ్యతిరేకంగా మారింది ఇప్పుడు. అది కాదనలేని సత్యం. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావటము చాలా మంచి ఆలోచన. సరే, ఆ వ్యవహారాన్ని పక్కన పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి కోటరీ, ఆయన దగ్గర ఒక కోటరీ అంటూ ఒక సర్కిల్ అంటూ కొంత తయారై ఉన్నారు. అంటే ఒక మంచి పక్కనే చెడులాగా, వెలుతురు పక్కన నీళ్ళలాగా కొంతమంది కన్నింగ్ ఫాక్సెస్, ఖచ్చితంగా జిత్తుల మారి నక్కలు జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరటం వల్ల పార్టీకి పనిచేసే ఎంతోమంది నాయకుల్ని, కార్యకర్తల్ని జగన్మోహన్ రెడ్డి కోల్పోవడం జరిగింది. అది మనకి ఎలక్షన్లోనే మనకి క్లియర్ కట్గా తెలిసింది. ఇది మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇలాంటి ఒక నాయకుడు గతంలో ఎస్సీ కమిషన్ చైర్మన్గా చేసిన విక్టర్ ప్రసాద్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈయన ఏమంటారు, ఒక ఆయన అజాత శత్రువు. ఈయనకి ఎవరికి కూడా అసలు కాంట్రవర్సీ లేని పర్సన్. గతంలో కానీ ఆయన తాలూకా న్యాయవాది వృత్తిలో కానీ, ప్రజలకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ, దళిత ఉద్యమాల్లో సుమారు నలభై సంవత్సరాలు దళిత ఉద్యమాల్లో కానీ ఆయన అజాత శత్రువు, ఆయన శత్రువు లేని మనిషి. అలాంటి మంచి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఎస్సీ కమిషన్ చైర్మన్ చేయడం అన్నది జగన్మోహన్ రెడ్డి చేసుకున్న ఒక ప్లస్. చాలా ఆ ఆయన ఇచ్చిన ఆ పదవిని జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న నమ్మకాన్ని విక్టర్ ప్రసాద్ నూటికి నూట యాభై వంతులు ఆయన సాధించాడు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా ఆ ఎస్సీ కమిషన్ చైర్మన్ హోదాలో ఉన్న పరిస్థితిలో ఎటువంటి చెడ్డ పేరు రాకుండా ఆ పదవి ఇచ్చినందుకు ఆయన ఆ పదవిని నిలబెట్టుకొని ఆ విలువను కాపాడుకున్నాడు. అయితే అలాంటి వ్యక్తి విక్టర్ ప్రసాద్ అన్న వ్యక్తి అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీల్లో, మైనార్టీల్లో, క్రైస్తవుల్లో ఒక రకమైన నమ్మకం ఉన్నది. అంటే ఒక మంచి మనిషి, స్మూత్ పర్సన్, కాంట్రవర్సీ లేని పర్సన్, ఇలాంటి మనిషిని జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో సంవత్సర సంవత్సరన్నర కాలంగా దూరం పెట్టడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి దూరంగా పెట్టాడా, లేకపోతే ఆయన చుట్టూ ఉన్న కొంతమంది కోటరీ దూరం పెట్టారా అన్నది జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. ఇలాంటి వ్యక్తి, నేను అంటే పర్టికులర్గా ఒక విక్టర్ ప్రసాద్ గురించి మాట్లాడటం లేదు, ఇలాంటి దళిత నాయకులు రాష్ట్రంలో అనేక మందిని కావాలని జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కొంతమంది దూరంగా పెట్టి చెప్పుడు మాటలు వింటూ దూరంగా పెట్టడం వల్ల దళితులు, బహుజనులు, మైనార్టీల ఓట్లు దెబ్బతిన్నాయి. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకొని, ఎందుకంటే ప్రజల్లోకి రాబోతున్నాడు కాబట్టి, ఇలాంటి విక్టర్ ప్రసాద్, జడ శ్రవణ్ కుమార్ ఇలాంటి కొంతమందిని, అంటే కొంతమంది ఉన్నారు ఇంకా, ఇలాంటి వాళ్ళ అందరినీ కూడా ఆయన దగ్గరకు తీసుకొని కోటరీకి సంబంధం లేకుండా పర్సనల్గా మాట్లాడి వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పగించితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రజల తాలూకా అభిమానం ఇంకా పెరగచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే కూటమి ప్రభుత్వం తాలూకా లొసుగుల్ని అనేక వందల కేసుల్లో జై భీమరావు భారత పార్టీ నాయకుడు మాజీ న్యాయమూర్తి జడ శ్రవణ్ కుమార్ ఎండగట్టి ఆరేస్తున్నాడు. కనీసం రోజుకి ప్రభుత్వం చేసిన అవినీతి కార్యక్రమాలు కావచ్చు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కావచ్చు, ఇలాంటి అన్నిటిని కూడా న్యాయస్థానాల ద్వారా న్యాయపరంగా జడ శ్రవణ్ కుమారు ఎండగడుతూ కోర్టుల్లో కేసులు వేస్తూ దానికి వ్యతిరేకంగా కోర్టు తాలూకా అనుకూలమైన కోర్టు న్యాయస్థానాలు ప్రభుత్వం తాలూకా వ్యతిరేకతని ప్రజల్లో చూపిస్తూ ఉన్నారు. ఎన్నో తాలూకా ఆర్డర్స్ మనకు వచ్చాయి. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి దళిత నాయకుల్ని, మైనార్టీ నాయకుల్ని కోటరీకి సంబంధం లేకుండా, కోటరీ అంటే మనకి అందరికీ తెలిసిందే, సకల శాఖ మంత్రులు కానీ, అక్కడ మురిగే నాగార్జున కానీ, ఇలా కొంతమంది ఉన్నారు, నందిగం సురేష్, ఇలా కొంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు పనికి పార్టీకి పనికొచ్చి పార్టీ మీద అభిమానంతో ప్రజల్లో అభిమానం ఉన్న మనుషుల్ని జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టుకోవడం అనేది మంచిది కాదు. కాబట్టి ఎప్పటికైనా ఆయన కళ్ళు తెరుచుకొని అందరినీ బయటికి దగ్గర తీసుకోవాల్సిందిగా నేను ఒకసారి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక జర్నలిస్టుగా, ప్రజల్లో తిరుగుతున్న ఒక వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే రాబోయే ప్రభుత్వం మీద రాబోయే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం ప్రభుత్వం మాది అంటున్న ధైర్యంతో ఉన్నారు కాబట్టి ఆ ధైర్యాన్ని ఇంకా మీరు గట్టిపరచుకోవాలంటే విక్టర్ ప్రసాద్ లాంటి వ్యక్తుల్ని కోటరీకి సంబంధం లేకుండా దగ్గరికి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ kaagada Vinay Prakash.